హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో మీ వైపున్న లవ్ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ, అలానే మీ పర్సన్కి మీ మీద ఉన్న ఎమోషన్స్, ఫీలింగ్స్, అంటే వారి మనసులో మీ మీద కోపం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు, అలానే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, జరుగుతున్న సిచ్యువేషన్స్, జరగబోయే సంఘటనలు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఈ రీడింగ్ అనేది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడొచ్చు. ఏంటంటే మీ పర్సన్ మీద మీకున్న రెస్పెక్ట్ అండ్ మీ పర్సన్కి మీ మీద ఉన్న ఎమోషన్స్, ఫీలింగ్స్ ఈరోజు రీడింగ్లో అయితే చూద్దాం. ఇవి షఫల్స్ చేసి ఎనర్జీస్ అయితే 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారండి. ఇటు 3 ఎనర్జీస్ కార్డ్, ఇటు 3 ఎనర్జీస్ కార్డ్. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి, వ్యూవర్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ మనసులో పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ మనసులో పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీ మనసులో పర్సన్ గురించి. Ace of Pentacles, Page of Swords, Six of Cups వచ్చింది. బాటమ్ ఆఫ్ డెక్ చూడండి, పేజ్ ఆఫ్ కప్స్. మీ వైపు ఎనర్జీస్ కార్డ్స్ ఈ విధంగా వచ్చాయి. మరి మీ పర్సన్ కూడా వారి మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ చూసి బాధపడుతున్నట్టున్నారే. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ వీరి గురించి ఏమనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క 2 కార్డ్స్ పడ్డాయి, చూద్దాం. మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ అండి, మూర్ఖత్వం ఎక్కువ, వెనక ముందు ఆలోచనలు ఉండవు. మీ మాట తప్ప అందరి మాట అయితే వినేటట్టు అని కనిపిస్తున్నారు. చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు. Four of Swords, Nine of Swords, Queen of Cups.
పర్లేదు. మీరేమో పర్సన్ గురించి చాలా పాజిటివ్గా అయితే అనుకుంటున్నారండి. ఏంటంటే మీ మనసులో ఒకటే ఫిక్స్ అయిపోయారు, దేవుడిచ్చిన లైఫ్ కాదనుకుంటున్నారు. అంటే మీకు మీ పర్సన్ ఒక గాడ్ గిఫ్ట్లు అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీ మనసులో మీ పర్సన్ గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, వారు ఎంత మిమ్మల్ని బాధ పెట్టినా, ఎన్ని మూర్ఖత్వం పనులు చేసినా, మిమ్మల్ని ఎన్నో సమస్యలో తీసుకెళ్ళినా సరే వారి మంచివారన్నట్టే మీరు మాట్లాడుతున్నారండి. ఎప్పుడు మీరు పర్సన్ గురించి నెగిటివ్గా అయితే ఆలోచించట్లేదు. ఏంటంటే వారి గురించి మీరు ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. వారితో జీవితం కావాలని యూనివర్స్ని అయితే కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం మీ అదృష్టంగా భావిస్తున్నారే కానీ మీ మనసు తగ్గట్టు వారు మీకు సరైన వారు కాదని మీరు తెలుసుకోలేకపోతున్నారండి. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఎప్పుడు కూడా మనం చూసే కళ్ళను బట్టి అది మంచి అనేది చెడ్డ అనేది తెలుస్తుంది. మీ పర్సన్ చెడ్డవారైనా సరే, మూర్ఖత్వంగా మూర్ఖత్వం పనులు చేసినా సరే, వారికి ఎలాంటి వారైనా సరే వారే కావాలనుకుంటున్నారు. మీ జీవితం వారికే అంకితం చేయాలని అయితే మీరైతే అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ సార్ట్స్, మీ పర్సన్ విషయంలో మీరు ప్రతి కదలిక తెలుసుకుంటున్నారండి. అంటే వారి గురించి ఎక్కువ ఆలోచించి వారిని ఎక్కువ పట్టించుకుంటున్నారు. అసలు మీ లైఫ్లో మీకంటూ ఒక జీవితం ఉంటుందని మీరైతే పట్టించుకోవట్లేదు. ఆ జీవితం కావాలి అని అనుకున్నది మీ పర్సన్ తోటే ఉంటే మీకు జీవితం అన్నట్టే అనుకుంటున్నారు. మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, మీరు ఫేక్ ఐడియాస్ నుంచి మీ పర్సన్కి రిక్వెస్ట్ పెట్టడం, వారి పోస్టులు దొంగతనంగా చూడడం, వారి గురించి ఎక్కువ తెలుసుకోవాలని వారితో వీరితోటి మాట్లాడడం, ఎవరైనా కావచ్చండి. సోషల్ మీడియాలో కూడా మీరు ఫాలో అవుతున్నారు. మీ పర్సన్ సంబంధించిన పర్సన్ని అప్రోచ్ అవ్వటం, వారి గురించి తెలుసుకోవటం, ఇలా స్పై ఎనర్జీలు అయితే మీరు ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారా, అసలు ఏంటి, వారి లైఫ్లో ఎవరైనా ఉన్నారా, ఏం చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇదంతా ఇష్టం అండి, అనుమానం అయితే కాదు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీ పర్సన్ తోటి ఉన్న జీవితం గత జన్మలో అంటే మీరు కోరుకున్న వారిలాగా ఫీల్ అవుతున్నారే కానీ మీ పర్సన్ మీకు కొత్త ఏమీ కాదన్నట్టు అనుకుంటున్నారు. మీకు చాలామంది ప్రపోజల్ చేసి ఉండవచ్చండి. మీ పర్సన్ గురించి చెడ్డగా చెప్పటం, మీ పర్సన్ మీద మీరు చూపించే ప్రేమకి వేరే వారు మిమ్మల్ని ఎక్కువ అభిమానించి వారి మనసులో ఉన్న ప్రేమ మీకు చెప్పటం, ఇలా చాలా విషయాలు జరిగాయి. కానీ మీరు ఒకటే మాట, మీ పర్సన్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారని. ఎన్ని ప్రపోజల్ వచ్చినా అండ్ ఎన్ని మీరు మాటలు పడినా సరే పర్సన్ వైపే మాట్లాడుతున్నారు, కానీ పర్సన్ వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. మీరేమిటంటే పర్సన్కి ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నారండి. మీ నుండి దూరం అయిపోయినా సరే వారి ఆలోచనలతోనే ఉంటున్నారు, వారి గురించే మాట్లాడుతున్నారు. మీ లైఫ్లోకి ఎవరిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారండి. ఏదైనా సరే ఎంతోమంది మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు, చాలా ఆఫర్స్ ఇవ్వచ్చు, కానీ వేటికి లొంగలేదు. మీ పర్సన్కి మీరు ఇచ్చే ప్రేమ అంత స్వచ్ఛంగా అయితే ఉంది. మీ పర్సన్ లాంటి వారే మీకు కావాలనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ లాగా మీ స్వార్థం కోసం ఏ జీవితాన్ని యాక్సెప్ట్ చేసే ఆలోచనలు అయితే మీకు లేవు. అంటే మీ పర్సన్ గురించి మీ ఏమనుకుంటున్నారంటే గాడ్ గిఫ్ట్లు అయితే ఫీల్ అవుతున్నారండి. అండ్ ఇంకోటి వచ్చేసి మీ పర్సన్ విషయంలో మంచి జీవితం కోరుకుంటున్నారు అండ్ వారితో రీయూనియన్ అయితే కావాలని అయితే కోరుకుంటున్నారు. మరి మీ పర్సన్ మీ గురించి ఏమంటున్నారంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అండి. జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఎవరి మాటలు వినైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఇప్పుడు మీ పర్సన్ కష్టకాలంలో ఎవరూ లేరండి. మీ పర్సన్ని పట్టించుకునే వాళ్ళైతే ఎవరూ లేరు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు మీ గురించి ఆలోచించడానికి కారణం సిచ్యువేషన్ కూడా వారు కొంచెం మానసికంగా బాధపడుతున్నారు. అంటే మనం షఫల్ చేసినప్పుడే మూన్ ఎనర్జీస్ కార్డ్ పడింది చూసారా, మానసికంగా బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రతీది ఎలా అంటే వారు కూర్చున్నా పడుకున్నా మీ ఆలోచనలే, జరిగిపోయిన విషయాల గురించే పదే పదే ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా ప్రవర్తించామా, చుట్టూ ఉన్నవారు కూడా ఎంత నెగిటివ్గా చెప్పినా సరే మీ గురించి వారి మైండ్ మాత్రం పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. గతంలో మీ గురించి నెగిటివ్గా ఆలోచించేవారు ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ సార్ట్స్ ఏంటంటే మీ గురించి ఆలోచనలు ఎక్కువైపోయాయి, వారు మీ గురించి అసలు సరిగ్గా నిద్రపోవట్లేదు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. మీరైతే పర్సన్ని స్పై చేస్తున్నారు కదా, మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి. చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు. వారి జీవితంలో సంతోషంగా అయితే లేరు. మీ గురించి ఏమంటున్నారంటే మీరు వారి వల్ల బాధపడ్డారు కానీ మీరు ఎప్పుడు వారిని బాధ పెట్టలేదని, వారికి ఎప్పుడు కష్టంలో అయినా సరే, సంతోషంలో ఉన్నా సరే, పక్కనున్నా సరే, అంటే వారి పక్కనున్నా సరే వారు ఎప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదని, ఇప్పుడు మీ పర్సన్కి కష్టమైతే వచ్చిందండి, ఆ కష్టంలోనే మీరు పక్కనుంటే బాగున్ను, మీరుంటే ఈ సిచ్యువేషన్లో వదిలేవారు కాదు కదా, ఇలా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మీ గురించి ఎక్కువ ఓవర్ థింక్ అయితే చేస్తున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ మీతో మాట్లాడాలి, మీతో జీవితం ఉండాలి. జస్టిస్ కార్డ్ వచ్చింది చూసారా? ఇది కొంచెం ప్రయత్నాల మీద అయితే ఉన్నారండి. అంటే మీతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, వారు ఎందుకో చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. మీ గురించి ఆలోచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి, కానీ ఒక నిస్సహాయ స్థితి అయితే కనిపిస్తుంది. దేనికో భయపడుతున్నారు, ఎవరో ఏదో కంట్రోల్ చేస్తున్నట్టు. ఇప్పుడు మీ పర్సన్ మనసులో మీరున్నారు, కానీ వారి ప్రయత్నంలో వారి ఎన్ని ప్రయత్నం చేసినా అనుకున్నది జరగట్లేదు. ఎలా ఉన్నారంటే సిచ్యువేషన్ కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తుందండి. మానసికంగా అయితే బాధపడుతున్నారు. మీరు వారిని ఎప్పుడు తలుచుకుంటారని మీ గురించి కూడా అనుకుంటున్నారు. మీరు వారిని మర్చిపోలేదు. మీ పర్సన్ వారి లైఫ్లో సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, కానీ మీ మెమరీస్ గుర్తొచ్చినప్పుడల్లా వారు హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు. అండ్ అలానే క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దామండి. మీరేమో మీ పర్సన్ గురించి ఇలా అనుకుంటే మీ పర్సన్ మీ గురించి కూడా ఇలా ఎమోషన్ అవ్వడం, ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. అండ్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ కూడా చూద్దాం. ఈ కార్డ్స్ ఏంటంటే ఇది క్లారిఫికేషన్ అనమాట. ఇప్పుడు మీ సిచ్యువేషన్స్ ఇలా ఉన్నాయి కదా, మీ పర్సన్ గురించి మీరు ఇలా అంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఎమోషన్గా ఇలా ఉంటున్నారు. జరగబోయే సంఘటనల గురించి అయితే చూద్దాం ఈ కార్డ్స్లో. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తాను. ముందుగా మీ గురించి తీసాక తర్వాత మీ పర్సన్ గురించి అయితే తీస్తానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ విషయంలో మీరు ఇచ్చే clarification, ace of pentacles clarification, జరగబోయే సంఘటన, జరగబోయే సంఘటన, పెంటికల్స్, పేజ్ ఆఫ్ సార్ట్స్. మీ విషయంలో ఈ విధంగా వచ్చాయండి. లవర్స్ కార్డ్ వచ్చింది. అండ్ ఇప్పుడు మీ పర్సన్ విషయంలో ఏం జరుగుతుందో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్కి జరగబోయే సంఘటనలు మీరు ఇచ్చే సమాధానాలు. Four of swords, Four of Swords, Nine of Swords, Queen of Cups. 2 cards వచ్చేసాయి. 3 ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ లైఫ్లో మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ మీ గురించి బాధపడతారంటండి. మీరు మీ పర్సన్ గురించి లైఫ్ని చాలా అంటే చాలా వేస్ట్ చేసుకున్నారు. కెరియర్లో అసలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఫోకస్ చేయలేకపోయేవారు. ఇలా మీరు ఒంటరిగా ఉండేవారు. మీ లైఫ్లో ఈ పెంటికల్స్ చూడబోతున్నారు. అంటే అనుకోకుండా మీరు డిప్రెషన్ నుండి బయటకు వచ్చి మీ కెరీర్ మీద ఫోకస్ అయితే చేయబోతున్నారంట. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ విషయంలో ఎప్పుడు లవ్ లైఫ్ గురించి, లైఫ్ గురించి ఆలోచించారే కానీ మీ గురించి మీరు ఎప్పుడు ఆలోచించుకోలేదండి. మీ విషయంలో ఒక అవమానకరమైన సంఘటన అయితే ఎదుర్కొన్నారు. ఒక డబ్బు విషయంలో అవమానించబడ్డారు, అవమానం పాలయ్యారు, మోసపోయారు, లాసిపోయారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న మీరు కెరియర్ విషయంలో అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అయితే చూస్తున్నారు. అది కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం నుండి బయటపడి మీరు ఫైనాన్షియల్ గ్రోత్ అనేది చూడబోతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం నుండి బయటపడి అన్ఎక్స్పెక్టెడ్గా లైఫ్లో అబాండెన్స్ అయితే చూడబోతున్నారండి జరగబోయే సంఘటన. Next page of swords. మీరు ఎవరి మీదైతే అనుమానం పడుతున్నారు, ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, అలానే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వారి గురించి తెలుసుకోవాలనుకున్నారు కదండి. అలాంటి వారు అయితే ఎవ్వరూ లేరు. మీ పర్సన్ అయితే ఒంటరిగానే ఉన్నారంట, బాధపడుతున్నారు. వారి జీవితంలో మిమ్మల్ని కోల్పోయి ఉన్నారు, కానీ మీ పర్సనల్ లైఫ్లో ఎటువంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది లేదు. ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్ సంతోషంగా అయితే లేదు. మీరు ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయ్యి వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఎవరైనా ఉన్నారా, ప్రతిదీ తెలుసుకోవాలనుకున్నారు. ఇప్పుడు జరగబోయే సంఘటన ఏంటంటే మీ పర్సనల్ లైఫ్లో ఎవ్వరూ లేరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు, మీ పర్సనల్ లైఫ్ సంతోషంగా కూడా లేదు. జరిగిపోయిన విషయంలోని బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాపంలో అయితే ఉన్నారు. మీరు తెలుసుకోవాలనుకున్న విషయం ఈ విధంగా తెలుసుకోబోతున్నారండి.
నెక్స్ట్ 6 ఆఫ్ కప్స్ వచ్చింది కదా, 3 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీకు ఎవరైతే 3 ఇయర్స్ నుండి అండ్ 6 మంత్స్ 6 ఇయర్స్ నుండి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీకు మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వస్తుందండి. రీయూనియన్ అయితే ఉండబోతుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి జీవితం చాలా ఊహించుకున్నారు, చాలా దూరం వెళ్ళిపోయారు, ఒక అందమైన జీవితం ఉంటుందని అనుకున్నారు, ఇప్పటి వరకు వెయిట్ చేశారు. ఇక్కడ మీరు పెట్టుకున్న హోప్స్ అయితే నిజమవ్వబోతుందండి. రీయూనియన్ అయితే ఉంటుంది. మీరు ఏమంటున్నారు? రీయూనియన్ ఉండాలని కోరుకుంటున్నారు. మేబీ ఇక్కడ 3 మంత్స్లో మీకు ఈ విషయం అయితే జరగబోతుందండి. మీకు దూరమైన వారు మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతున్నారు. నెక్స్ట్ ఈ సిచ్యువేషన్ చూడండి, 4 ఆఫ్ సార్డ్స్. మీ పర్సను మీ గురించి ఏమంటున్నారంటే మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, అంతేకాని విడిపోవాలని అయితే ఆలోచనలు అయితే చేయట్లేదంట. మనస్ఫూర్తిగా మీతో జీవితం అయితే కోరుకుంటున్నారండి. మీరు ఇచ్చే ప్రేమ కానీ మీరు ఇచ్చే జీవితం కానీ దీని విలువ తెలుసుకున్నారు. వారితో ఉన్నవారు వారిని ఎప్పుడు పట్టించుకోలేదు. మీరు లేకపోయినా మీరు వారిని పట్టించుకుంటారని తెలుసు. అండ్ ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు వారిని వదలరని తెలుసు. 24 గంటలు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తారని వారికి తెలుసుకున్నారండి. అలానే మీ గురించి ఆలోచిస్తే వారికి అర్థమైంది, మీలాంటి వారు వారి ఒక సోల్ పర్పస్ మీద వారి లైఫ్కి పరిచయం అయ్యారని. వారికి కష్టం వచ్చినా మీకు తెలుస్తుంది, నష్టపోయినా మీరు సపోర్ట్ చేస్తారు, ఎన్ని సమస్యలున్నా మీరు వారి పక్కనే నిలబడతారని మీ పర్సన్ అయితే అంటున్నారు. మీ పర్సన్ రీయూనియన్ అయితే అనుకుంటున్నారండి. 6 ఇయర్స్ నుండి సపరేషన్లో ఉన్న వారికి ఇక్కడ 2 మంత్స్లో అయితే మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ సిచ్యువేషన్ 9 ఆఫ్ సోర్డ్స్ కదా. మీ పర్సన్ మీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. ఎందుకంటే మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, కానీ ఎలా మాట్లాడాలి, అసలు ఏం మాట్లాడాలి, మీ లైఫ్లో ఎవరైనా ఉంటే ఇక వారి లైఫ్ అంతా ఇంతే, ఇంకా వారిని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు, వారికి మీలాంటి ప్రేమ దొరకడం చాలా కష్టం, ఇలా ప్రతిదీ వాళ్ళకి ఒక పిచ్చి లాంటిది పట్టిందండి. అంటే మీ పిచ్చి పట్టింది. 24 గంటలు ఆలోచించడమే కాదు, మీ వైపు పరిగెడుతున్నారనమాట. అంటే మీరు పట్టించుకున్నంతసేపు పట్టించుకోలేదు, ఎప్పుడైతే మీ గురించి ఆలోచనలు మొదలయ్యాయో మళ్ళీ మీ వైపు పరిగెడుతున్నారు. మీతోటి ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, వీరి టైం అంతా మీ గురించే స్పెండ్ చేస్తున్నారు. అది కూడా సోషల్ మీడియాలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మీ గురించి తెలుసుకోవటం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ జరగబోయే సంఘటన చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే మీ పర్సన్కి మీకు సంబంధించిన డ్రీమ్స్ రావటం, దాని గురించి ఎక్కువ ఆలోచించడం, అసలు ఎందుకు ఈ డ్రీమ్స్ వచ్చాయి, మీ గురించి ఎందుకు ఇంతలా బాధపడుతున్నాం, అసలు ఏంటి, ఒక స్టక్ ఎనర్జీ అయితే ఉండబోతుంది. మీతో మాట్లాడడానికి, మీతో లైఫ్ చూడాలనుకోవడానికి వారు ఆలోచిస్తున్నారన్నమాట. వారి జీవితం మిమ్మల్ని వదిలేసి వేరే లైఫ్లోకి వెళ్ళిపోవాలనుకున్నారు, కానీ మీ మెమరీస్ వారి నుండి అయితే బయటపడలేకపోతున్నారంట. మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే వారైతే ఆలోచిస్తున్నారు. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీస్, ఇది ఒక రీనన్ ఎనర్జీ అండి. అండ్ అలానే పేజ్ ఆఫ్ హ్యాండ్, ప్యాషనేట్గా ఉంటున్నారు. అంటే మీ మాట వినాలనుకుంటున్నారు, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. స్టక్ ఎనర్జీ, అసలు వారికి ఏమీ అర్థం అవ్వట్లేదండి. కానీ వారు అనుకున్నది జరగాలనుకుంటున్నారు. అది కూడా మీ విషయంలో మంచి అనేది జరగాలనుకుంటున్నారు. మిమ్మల్ని చేయి దాటి వదలకూడదు అనుకున్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఈరోజు మీ గురించి అయితే ఈ విధంగా ఆలోచించారండి. మరి ఇక్కడ రాసుల పరంగా అయితే ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ రాసుల పరంగా వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయగలరు. నెక్స్ట్ యాక్షన్ అండి ఇది. నెక్స్ట్ యాక్షన్లో ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, మీ పర్సన్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్. మొదటిగా మేషరాశి, మీ person next action 4 of pentacles. Me person పాజిటివ్గా ఫీల్ అవుతున్నారండి. మీరు వారికే సొంతంగా అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వారికి మీ పర్సన్కి ఒక నికరం అయితే వచ్చిందండి. మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు ఒక ప్రపోజల్ అయితే ఇస్తారండి. మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. మనీ మైండెడ్ పర్సన్ అయినా సరే ఒక స్టెబిలిటీ మైండ్ తోటి అయితే ఆలోచిస్తున్నారండి. చాలా పాజిటివ్గా అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ వృషభ రాశి, మీ person next action 8 of pentacles. మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో మీ పర్సన్ చేంజెస్ రావాలని అయితే కోరుకుంటున్నారు కదా మీరు, మీ పర్సన్ కెరీర్ మీద అయితే ఫోకస్ చేస్తారండి. మనీ మేకింగ్లో ఉన్నారు. అది కూడా మీ గురించే. మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలు అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. లవ్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు. నెక్స్ట్ మిథున రాశి వారికి 10 ఆఫ్ హ్యాండ్స్. మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు మీరేంటో వారికి తెలిసింది.
అంటే మీ విలువ తెలుసుకున్నట్టు అనిపిస్తుంది. మీరు అంటున్నారు కదా మీ పర్సన్ మనసులో ఇంతైనా రిగ్రెట్ ఫీల్ ఉన్నదా అంటే ఎస్ అండి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ బాధ్యత తీసుకోవాలని కూడా వారు అనుకుంటున్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ మీ బాధ్యత తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ కర్కాటక రాశి, 5 ఆఫ్ కప్స్. మీ పర్సన్ లైఫ్ అయితే ప్రజెంట్ హ్యాపీగా అయితే లేరండి. వారు ఏదో కోల్పోయినట్టున్నారు. వారి జీవితంలో ఎవరో దూరం అవటం కానీ కోల్పోవడం కానీ జరిగింది. మీ పర్సన్ ఇప్పుడు వారి తప్పు తెలుసుకుని గతంలో ఎవరైతే ఉన్నారో అంటే మీ గురించి బాధపడుతున్నారండి. వారి లైఫ్లో ఎటు కాకుండా అయిపోయింది, మిమ్మల్ని పోగొట్టుకున్నారు, ప్రజెంట్ ఉన్న వారితో కూడా వారి మోసం చేయడం కానీ పోగొట్టుకోవడం కానీ జరిగిందని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ కర్కాటక సింహరాశి, 6 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ మీతో రీయూనియన్ అయితే అవ్వబోతున్నారండి. మీ పర్సన్ మనసులో మీరే ఉన్నారు. ఎవరో మీ పర్సన్కి ప్రపోజల్ ఇవ్వటం అయితే జరిగింది, అది రిజెక్ట్ కూడా చేశారు. మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. మీ పర్సన్ మనసులో మీ మీద ఉండే ఉద్దేశాలు కూడా ఇతరులతో చెప్పడం అయితే జరిగిందండి. రీయూనియన్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ కన్యారాశి, పేజ్ ఆఫ్ సార్ట్స్. మేషం, వృషభం, మిథునం, కర్కాటక, సింహ, కన్య. Page of swords. Me person మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. అంటే మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, సోషల్ మీడియాలో కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మేబీ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ, వారంతట వారే ఫోన్ చేయడం కానీ ఏదో జరగబోతుంది. నెక్స్ట్ తులారాశి, 4 ఆఫ్ సార్ట్స్. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ వారు హెల్త్ డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తుంది, బాధపడుతున్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. జరిగిపోయిన విషయాలు మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, మీ నుండి దూరం అయిపోయాక వారు సంతోషంగా లేరని, మీరుంటే ఈ సిచ్యువేషన్ రాకపోదునని ఇప్పుడు మీ గురించి అయితే బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ వృశ్చిక రాశి, క్వీన్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారు. వారి మనసులో మీరైతే ఉన్నారు. జీవితంలో మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నామా అన్నట్టు బాధపడుతున్నారు. వారు నార్మల్గా ఉన్నా సరే మీ గురించి అయితే బాధపడుతున్నారండి. మీ పిక్స్ చూస్తున్నారు, మీ వాయిస్ వింటున్నారు, ప్రతిదీ. మీరు సంతోషంగా ఉన్నారా, మీరు వారి గురించి ఆలోచిస్తున్నారా, మళ్ళీ మీ పర్సన్ మీతో మాట్లాడితే మీరు పట్టించుకుంటారా, మీకు అసలు వారు గుర్తున్నారా, ఇలాంటి ఆలోచనలు అయితే మీ గురించి అయితే ఇలా ఉంటున్నాయి. ఎనీ టైం వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చండి మీ పర్సన్ నుండి. నెక్స్ట్ మీరు ధనస్సు రాశి వారైతే Queen of swords. Me person వారి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారంట. మిమ్మల్ని ఏమంటున్నారంటే మీకు మొండితనం ఎక్కువ, మీరు వారి గురించి ఎంతవరకైనా వెళ్ళగలరు, ఏమైనా చేయగలరు, కానీ మీ విషయంలో వారు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కానీ మీ పర్సన్ లైఫ్ వారి చేతులతో తీసుకుని మీ గురించి నిర్ణయం తీసుకోవాలి, ఎవరిని లెక్క చేయకూడదు అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరో మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారండి. మీ పర్సన్కి ఈ విషయం నచ్చట్లేదు, ఒక ఫ్రీడమ్ కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే వారికి అయితే ఇష్టం లేదు. నెక్స్ట్ మకర రాశి. Two of wands. Me person ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలా, వెయిట్ చేయాలా? వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, కానీ మీ మెమరీస్ వారిని స్టక్ ఎనర్జీలో అయితే ఉంచారండి. అంటే మీరు వారి గురించి ఆలోచించేలా చేశారు. మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు. మీరు అంతలా ఎడిక్ట్ అయిపోయారు. మీ గురించి నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తున్నాయి. న్యూ లైఫ్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ కుంభరాశి. Ace of wands. Me person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. చాలా పాజిటివ్గా ఉంటారండి. మీరు హ్యాపీ ఫీల్ అయ్యే సంఘటనలు అయితే ఉంటాయి. ఒక న్యూ బిగినింగ్ లైఫ్గా కూడా ఉండవచ్చు. అంటే మీరు లవర్స్ అయితే ఒక మ్యారేజ్ పర్పస్ మీద మీకు ప్రపోజల్ అయితే ఇవ్వచ్చు. అండ్ మీరు లవర్స్ అయితే, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చి రీయూనియన్ అయితే ఉండే అవకాశం ఉందండి. మిమ్మల్ని అన్బ్లాక్ కూడా చేస్తారు. ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు మీ పర్సన్ నుండి. నెక్స్ట్ మీనరాశి. The sun. మీ లైఫ్లో మిమ్మల్ని కాదనుకున్న వారే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీ లైఫ్ చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఏంటంటే ఇప్పటి వరకు ఒక పెళ్లి విషయంలో మీకు ఏ మాట చెప్పని వారు పెళ్లి ప్రపోజల్ అయితే ఇస్తారు. అంటే వారి లైఫ్లో ఒక బ్రైట్ ఫ్యూచర్ చూసేది మీతోటే అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగిసిపోతుందండి. చాలా మంచి విషయం అయితే ఉండబోతుంది. జరిగే సంఘటనలు కూడా గుడ్ న్యూస్ కూడా ఉంటున్నాయి. ఫైనల్గా పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది చూసారా? మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ మీతో మాట్లాడడానికి రాబోతున్నారు, ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదండి. ఇక్కడ రాశుల పరంగా తీసుకుంటే అందరికీ పాజిటివ్గానే ఉన్నాయి.
కొంతమంది అయితే మీ పర్సన్ కొంతమంది అయితే మిమ్మల్ని ఎందుకు వదులుకున్నామా అని బాధపడుతున్నారు. కొంతమందికి అయితే మీతో జీవితం చూస్తేనే వారు సంతోషంగా ఉంటారని అయితే అంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది.